బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మారుస్తుందని మండిపడ్డారు మంత్రి Seethakka. గత ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలు కడుతున్నామని ఫైర్ అయ్యారు. ములుగు జిల్లాలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు Seethakka. ప్రజలకు ఇచ్చిన హామీలను ప్రభుత్వం నెరవేరుస్తుందని, ప్రజల బుద్ధి చెప్పినా ఇంకా బీఆర్ఎస్ నేతల్లో మార్పు రాలేదని ధ్వజమెత్తారు. ప్రజా ప్రభుత్వంపై ప్రతిపక్షాలు విమర్శలు చేయడం సబబు కాదని, రైతులు పండించిన ప్రతి గింజను ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని హామీ ఇచ్చారు. బీఆర్ఎస్ నేతల మాటలు నమ్మవద్దని రైతులకు సూచించారు.
చర్ల దగ్గరనే ఆ మెయిన్ రోడ్ దగ్గర మా జిల్లా సమైక్య మొత్తం జిల్లాలో ఉన్నటువంటి మహిళల కోసం సమైక్య భవనాన్ని కూడా 5 కోట్లతోటి శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని కూడా తొందరలోనే ఓపెనింగ్ చేస్తాం. అదే విధంగా ఇప్పుడు గ్రామ పంచాయతీ కొత్తది 20 లక్షలతో చేసి మరి ఈ భవనాన్ని కూడా మీరు వాడుకునే విధంగా ఇప్పుడు గ్రామ పంచాయతీ భవనాన్ని మంచి ప్లేస్ ఉంది ఇక్కడ. ఈ రెండు భవనాలు మీకు పక్క పక్కనే ఉంటాయి కాబట్టి ఇబ్బంది కూడా లేకుండా ఉంటది. తప్పకుండా ఇచ్చిన మాటలు ఏ ఉన్నా కొద్దిగా టైం పడుతుండొచ్చు, కానీ ఇప్పుడు మేము వచ్చి ఒక 1 ఇయర్ అయింది, ఒక సంవత్సరం అయింది. గతంలో 10 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఎన్ని ఇళ్ళు ఇచ్చిర్రు, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు. ఇప్పుడు మనం వచ్చిన తర్వాత 53,000 మంది.